సంఘాలతోటి యావత్ తెలంగాణలోని పదమూడు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ప్రాతినిధ్యం వహిస్తూ ఖమ్మం జిల్లా జేఏసీగా ఏర్పడి ప్రప్రథమంగా ఈరోజు నిర్వహిస్తున్న సదస్సుకి అధ్యక్షత వహిస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న జిల్లా జేఏసీ సమస్త జేఏసీ నాయకులకి ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ రాష్ట్రం నుంచి ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లాకు విచ్చేసిన జేఏసీ చైర్మన్ మారం జగదీష్ అన్న గారికి ప్రత్యేకంగా ఖమ్మం జిల్లా పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర జేఏసీ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా వారికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఖమ్మం జిల్లా ఎలక్ట్రానిక్, ప్రింట్ మరియు అదేవిధంగా social media, web series media మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా వారికి ఉద్యమ అభినందనలు. మాతో పాటు మీకు సమస్యలు ఉన్నాయి. మాతో ప్రతిసారి ఖమ్మం జిల్లాలో కానీ యావత్ తెల తెలంగాణలో కానీ ఉద్యమ కార్యక్రమంలో మా ఉద్యోగులతో సహ ఉద్యోగులుగా సహకరిస్తున్న మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు సాయంత్రం తెలంగాణ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన కార్యాచరణలో భాగంగా ఏప్రిల్ ఒకటవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు జిల్లాలో ఆయా ప్రజాప్రతినిధులకి వినతి పత్రాలు, వాటితో పాటుగా సదస్సుల నిర్వహణ, అందులో భాగంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ఇదే మీటింగ్ హాల్లో సుమారుగా నాలుగు వేల నాలుగైదు వేల మందితోటి సదస్సు నిర్వహణ, దానికంటే ముందుగా నాలుగు గంటలకి ఐడిఓసి నుంచి టిఎన్జిఓస్ భవన్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీ. ఇందులో భాగంగా ఈరోజు ఈ మధ్యాహ్న కార్యక్రమం మీడియా మిత్రులతో సమావేశం. ముందుగా దేశం మొత్తం కూడా అతలాకుతలం అవుతున్న పహల్గామి ఘటన ఘటన మనం చూసాం. ఆ ఘటన విషయంలో యావత్ జేఏసీ పక్షాన తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ మృతులకి వారికి సంతాపాన్ని, కుటుంబాల సంతాపాన్ని యావత్ జేఏసీని తెలియజేసుకుంటూ, ఎందుకంటే దేశం మొత్తం కూడా కొంచెం ఏదైనా శాంతి భద్రత విషయంలో ఉద్యోగులుగా, మీడియా మిత్రులుగా మనం ప్రతిస్పందించాలి కాబట్టి వారందరికీ కూడా దేశం పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉద్యోగులుగా మా కార్యనిర్వహణలో ముందుంటామని తెలియజేసుకుంటూ, మా యొక్క డిమాండ్ విషయంలో గత ప్రభుత్వంలోనే పది సంవత్సరాలుగా వేచి చూసాం. సంఘాలను విచ్ఛిన్నం చేయటం, సమస్యల పట్ల స్పందించకపోవటం, ప్రభుత్వం నిర్ణయం మేరకే పుష్పాభిషేకాలు, పాలాభిషేకాలు, నిర్ణయం కంటే ముందే ఉద్యోగ సంఘాలని బదనాం చేయటం, సంఘాలను విచ్ఛిన్నం చేసి సంఘాలని కూడా ఒక డిపార్ట్మెంట్లో పది పదిహేను సంఘాలుగా చేసి ఏ సమస్యని సాల్వ్ చేయకుండా మూడు డిఎల్ని పెండింగ్ పెట్టి పిఆర్సీని కూడా ప్రకటించకుండా పది సంవత్సరాలుగా మా పెన్షన్ మిత్రులకు కానీ ఉద్యోగ మిత్రులు కానీ హెల్త్ కార్డ్స్ని డిసైడ్ చేయకుండా ఒక అనార్గనైజ్డ్గా, ఒక విశ్లేషణ లేకుండా అనైతికంగా ఇచ్చిన త్రీ వన్ సెవెన్ జీవో కావచ్చు, అదేవిధంగా సిపిఎస్ నుంచి ఓపీఎస్కి మార్చే విషయం కావచ్చు, ఉన్న మొత్తం సుమారుగా నాలుగు వందల డిమాండ్లు గత ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి. మాకై మేము డైరెక్ట్నో ఇండైరెక్ట్నో ప్రభుత్వం మారాలి, మా సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి, కొన్ని మేనిఫెస్టోలో పెట్టారని చెప్పి ప్రభుత్వాన్ని తెచ్చుకున్న మాట వాస్తవం. కానీ తెచ్చుకున్న ప్రభుత్వం పద్దెనిమిది నెలలు గడిచినప్పటికి కూడా ఒక్క డిఏ మాత్రమే సాధించుకున్నాము. ఆ డిఏలో కూడా అరియర్స్ ఇంతవరకు కూడా కంప్యూటర్ సిస్టంలో ఆ అరియర్స్ పోవటానికి డిజేబుల్ చేశారు తప్ప ఇంతవరకు దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇంకా ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మూడు రోజులు మూడు నెలలు పోతే ఆరు డిఏ పెండింగ్. భారతదేశ చరిత్రలోనే రెండు డిఏల కంటే ఎక్కువ ఉన్న ఏ రాష్ట్రం లేదు. మన రాష్ట్రంలో ఒక డిఏ ఉంటేనే ఉద్యమ బాటన పట్టి పట్టిన సంఘటనలు చాలా ఉన్నాయి. మేము చాలా ఓపికతో వెయిట్ చేస్తున్నాం. ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితిని అవగాహన చేసుకొని ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయింది, అది సెటరైట్ అయ్యే వరకు వెయిట్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి కోరిన పిదప వెయిట్ చేశాం. కానీ మా ప్రాథమిక సభ్యులు అసంతృప్తి నుంచి వ్యతిరేక దిశగా మారే స్థాయికి మారి సంఘ నాయకుల్ని, ఉద్యోగ సంఘ నాయకుల్ని, ఉపాధ్యాయ సంఘ నాయకుల్ని, పెన్షన్ సంఘ నాయకుల్ని, అసంఘటిత కార్మికుల నాయకుల్ని యావత్ జేఏసీని అనుమానించే స్థాయికి వచ్చింది. కాబట్టి మేము కూడా కార్యాచరణ ప్రకటించాల్సి వచ్చింది. మేము ప్రభుత్వం చేయలేదు అంటలేదు, ఒకటో తారీఖు జీతం తీసుకుంటున్నాం, ప్రమోషన్లు పొందాం, బదిలీలు వచ్చినాయి, కొత్త రిక్రూట్మెంట్లు వచ్చినాయి, సుమారుగా పదివేల కోట్ల పెండింగ్ బిల్స్ కూడా క్లియర్ అయినాయి. కానీ మేము కోరేవి మా డిమాండ్స్ కావు, గొంతెమ్మ కోరికలు కావు. మాకు రావాల్సిన, మేము దాచుకున్న, మేము పనిచేసిన కాలానికి జీతం, వేతనం, కూలి, మేము అపాయింట్మెంట్ అయినప్పుడు మాకు కల్పిస్తా అన్న రాయితీలు, అది కల్పించకుండా మిగిలిపోయిన వాటిని మాత్రమే అడుగుతున్నాం. కొత్త డిమాండ్ ఒకటి కూడా లేదు. పిఆర్సీ మేము అపాయింట్ అయినప్పుడే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాలి, పద్దెనిమిది నెలలు పూర్తయింది. గతంలోనే ఇదే పిఆర్సీ లేటుతోటి మూడున్నర పిఆర్సీలు పూర్తిగా లాస్ అయ్యాం. ఇప్పుడు పద్దెనిమిది నెలలు డిఏల పైన కానీ పిఆర్సీ పైన కానీ సగటు ఉద్యోగి, చిన్న ఉద్యోగి, చిరు ఉద్యోగి పర్ మంత్ ఇరవై ఐదు వేలు ఎవ్రీ నెల లాస్ అవుతున్నాం. వాటితో పాటుగా మేము పనిచేసిన కాలానికి పెండింగ్ బిల్స్, ఈఎల్స్ కావచ్చు, సరెండర్ లీవ్స్ కావచ్చు, కమ్యూటేషన్ కావచ్చు, గ్రాట్యుటీ కావచ్చు, మా సప్లిమెంటరీ బిల్స్ కావచ్చు, మా మెడికల్ బిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మాకు రావాల్సిన బిల్స్ సుమారుగా ఇందాక మా చైర్మన్ గారు జగదీష్ గారు చెప్పినట్టుగా ఎనిమిది వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి.
రెండు వేల కోట్లు సిపిఎస్ ఎంప్లాయీస్ ఇవ్వాల్సిన కాంట్రిబ్యూషన్ పెండింగ్ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దీపావళి కల్లా క్లియర్ చేస్తాము ఆర్థికేతర సమస్యలు అని చెప్పారు. ఆర్థిక పరమైన గౌరవ మన జిల్లా ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక శాఖ మంత్రులు క్లియర్గా హామీ ఇచ్చారు, ఏప్రిల్ మాసం నుంచి ఎట్టి పరిస్థితుల్లో రికరింగ్ కావు అని. కానీ ఈ రోజు వరకు కూడా ఏ బిల్లు కూడా క్లియర్ కాలేదు. ఇంకా ఐదు రోజులు ఆరు రోజులు టైం ఉంది కాబట్టి అవుతేనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. నెలకి ఆరు వందల యాభై కోట్లు క్లియర్ చేస్తా అని చెప్పారు. ఇంతవరకు ఒక్క బిల్లు కూడా క్లియర్ కాలేదు. రెగ్యులర్ బిల్లు కూడా ఇందాక మన మీడియా మిత్రులు అడుగుతున్నారు, చైర్మన్ గారు సమాధానం చెప్పారు. మార్కెటింగ్ కమిటీ ఎంప్లాయీస్ కానీ, గ్రంథాలయ సంస్థ ఉద్యోగులు కానీ, డిఆర్డిఏ ఉద్యోగులు కానీ, వైద్య విధాన పరిషత్ ఉద్యోగులు కానీ, కొన్ని చెక్కు ద్వారా పేమెంట్ జరిగే చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి. వారందరికీ కూడా ఒకటో తారీఖు జీతం రావట్లేదు. వారందరికీ కూడా ఒకటో తారీఖు జీతం ఇవ్వాల్సిందిగా పంచాయతీలో పనిచేసే కొంతమంది ఎంప్లాయీస్ కూడా రావట్లేదు, మున్సిపాలిటీలో పనిచేసే ఎంప్లాయీస్ రావట్లేదు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ రావట్లేదు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రావట్లేదు. ఇవన్నీ మా గొంతెమ్మ కోరికలు కాదు. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి సంక్షేమ రంగాల్లో ముందు ఉంది అంటే ఆ పని చేసే ఉద్యోగులకి పూర్తి స్థాయిలో జీతం వేతనం ఇచ్చి పని చేయించినప్పుడే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ముందుకు పోతుంది. మేము ఒక గంట అదనం పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, సెలవు దినాల్లో కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మావి గొంతెమ్మ కోరికలు కావు. మేము కార్యాచరణ ముఖ్యమంత్రి గారు చెప్పిన పిదపనే మేము జేఏసీని ఫామ్ చేసుకున్నాం. మాకు భావస్వేచ్ఛ కూడా ప్రస్తుత ప్రభుత్వమే కల్పించింది. మీడియా ముందు మాట్లాడేది అణిచివేత లేదు, భావస్వేచ్ఛ ఉంది. అయినప్పటికి కూడా కొంత ఇబ్బందుల్లో చెప్పుకోలేని అప్రకటితంగా ఉన్న మా ఉద్యోగుల్లో ఉన్న మానసికంగా క్షోభను గురవుతున్నాం. అది ఒకటే కాదు, పిఆర్సి ఎప్పుడో రావాల్సింది, గత ప్రభుత్వం బిచ్చగాళ్ళకేసిన ఫైవ్ పర్సెంట్ ఇచ్చింది, దాన్ని పూర్తి స్థాయిలో అడుగుతున్నాం. శివశంకర్ గారి కమిషను ముఖ్యమంత్రి గారు చెప్తే తప్ప రిపోర్ట్ ఇవ్వరు. డిఏలు ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పినా, రామకృష్ణరావు గారు చెప్పినా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రావాల్సిందే. ఇందాక మా చైర్మన్ గారు మీకు ఆల్రెడీ వివరించారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు చెప్పారు, అన్ని శాఖలతో చర్చిస్తాం. ఈ నెల కానీ వచ్చే నెల ఫస్ట్ వీక్లో కానీ మేము పెట్టిన యా యాభై ఏడు డిమాండ్లో ఓన్లీ నలభై ఐదు డిమాండ్లు మాత్రమే నాన్ ఫైనాన్షియల్, ఇరవై ఐదు డిమాండ్లు మాత్రమే నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా చర్చిస్తా అని చెప్పారు. దాన్ని కూడా సంబంధిత శాఖలకు పంపించినా కానీ ఇప్పటి వరకు కూడా ఆ శాఖలో ఉన్న సెక్రటరీస్ కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, స్పెషల్ చీఫ్ సెక్రటరీ కానీ, బ్యూరోక్రాట్స్ వరకు ఎవరు కూడా తొమ్మిది డిపార్ట్మెంట్లు మాత్రమే జిఐడి గారికి జిఐడి డిపార్ట్మెంట్ పంపారు. ఇంకా పంతొమ్మిది డిపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ రావాల్సి ఉంది. ఆ రిపోర్ట్లో వచ్చిన పిదప నిన్ననే జేఏసీ చైర్మన్ గారికి ప్రభుత్వం నుంచి కూడా మొదటి వీక్లో చర్చలకు పిలుస్తామని చెప్పారు. మాకు చర్చలతో ఒకటి కాదు, చర్చలకి, ఫోటోలకి, దండలకి, వీటికి ఈ సంబంధించిన బొకేలకు కానీ, శాలువలకు కానీ, ఫోటో సెషన్ కానీ కాకుండా సమస్యలు ఎంతవరకు సాల్వ్ అవుతాయి? మేము ఇమ్మీడియట్గా కూడా అడగట్లేదు ప్రభుత్వాన్ని. ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ అర్థం చేసుకున్నాం. డైరెక్ట్గా జేఏసీ చైర్మన్ గారిని పిలిచి ఆర్థిక కార్యదర్శి గారు క్లియర్గా వివరించారు. ఆర్థికేతర సమస్యలు ఉన్నాయి. యా యాభై ఏడులో నలభై ఐదు ఆర్థికేతర సమస్యలే, అది క్లియర్ చేయాలి. ఒక్క సమస్య కూడా ఇంతవరకు కూర్చోబెట్టి మాట్లాడలేదు. క్యాబినెట్ సబ్ కమిటీ మన డిప్యూటీ సీఎం గారు చైర్మన్గా, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు మెంబర్గా, పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు మెంబర్గా, పెద్దలు కేశవరావు గారు స్పెషల్ గెస్ట్గా, స్పెషల్ ఇన్వైటీగా కమిటీ వేసి కూడా ఇంతవరకు ఒకసారి కూడా ఉద్యోగ సంఘాలతో మాట్లాడినట్టు మాకు దాఖలాలు లేవు. మేము అడిగేది ఒకటే, ప్రాధాన్యతలో గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసం చేసినప్పటికీ సంక్షేమ రంగం, అభివృద్ధి రంగాల్లో అన్నింటిలో మీరు అమౌంట్ ఇస్తూనే ఉన్నారు. అందులో మేము పార్ట్ అండ్ పార్షలే. ఉద్యోగులుగా మేము చే పని చేసిన కాలానికి వేతనం మాత్రమే అడుగుతున్నాం. ఉద్యోగులని పక్కన పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, ఎయిటీన్ మంత్స్ అయిపోయింది. మేము పని చేసిన కాలానికి అడుగుతున్నాం, మా దాచుకున్న డబ్బులు అడుగుతున్నాం. కొన్ని ఎలా ఉన్నాయంటే మా చైర్మన్ గారు ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా వివరించారు, జీపీఎఫ్ది లోను పెడితే లోను రికవరీ అయ్యాక కూడా ప్రిన్సిపల్ అమౌంట్ కూడా క్రెడిట్ కానీ విషయాలు చాలా ఉన్నాయి. మెడికల్ రీఎంబర్స్మెంట్, మేము మెడికల్ రీఎంబర్స్మెంట్ రెండు వేల పదిహేనులో వచ్చిన జీవో మేము కాంట్రిబ్యూట్ చేస్తామని చెప్పాం. ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు చేస్తామని చెప్పి జేఏసీ చైర్మన్ గారు కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, సెక్రటరీ గారికి పూర్తి హామీ ఇవ్వడం జరిగింది సమస్త జేఏసీ తరఫున. అది ఇంతవరకు ఒక్కసారి కూడా హెల్త్ మినిస్టర్ గారు కానీ హెల్త్ సెక్రటరీ గారు కానీ పిలిచి మీటింగ్ పెట్టినట్టు మాకు తెలియదు. మేము అడిగేది హెల్త్ కార్డ్స్. దాన్ని మేము హెల్త్ కార్డ్స్ ఈహెచ్ఎస్ స్కీమ్ అడిగితే ఉన్న రీఎంబర్స్మెంట్ స్కీము ఎప్పుడో రెండు వేల పన్నెండులో ఉన్న టేబుల్ ప్రకారం పదివేలు ఇరవై వేలు లక్ష రూపాయల లోపు, అంటే పది లక్షలు ఇరవై లక్షల ఇష్యూస్ కూడా పదివేలు ఇరవై వేలు ఇచ్చే స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ దాన్ని అంటిల్ ఫర్దర్ ఆర్డర్ ఎక్స్టెండ్ చేశారు. దీన్ని బట్టి మాకు కొంత మా కింది లెవెల్ ఎంప్లాయీస్కి కొంత సందేహం ప్రభుత్వం మీద కూడా వస్తుంది. ఆ సందేహం అసంతృప్తి నుంచి వ్యతిరేక దిశగా మారే దాంట్లో ఉంది. కాబట్టి మా ఇమీడియట్గా మా డిమాండ్స్ అన్నీ వచ్చే క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్లో నాన్ ఫైనాన్షియల్ ఐటమ్స్ క్లియర్ చేయాలని, ఫైనాన్షియల్ ఐటమ్స్ కూడా వ్యవసాయదారులు, రైతులు, మహిళలు, బలుగు బలైన వర్గాలు, మిగతా సంక్షేమంలో ఉన్న మిగతా వ్యవసాయ కూలీలతో పాటుగా ఉద్యోగులు సంక్షేమం కూడా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతూ మా కార్యాచరణ ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టుగా ఈ నెల ముప్పై వరకు జిల్లాల్లో ఉన్నది. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఐదవ తారీఖున రాష్ట్ర స్థాయిలో ఇదే విధంగా సదస్సు ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్న జిల్లా స్థాయిలో నిరసన ప్రదర్శనలు ఉన్నాయి. వాటితో పాటుగా ఈ టైంలో కాని పక్షంలో జూన్ నెల తొమ్మిదిన మహాసభ, అంటే సమస్త ఉద్యోగులు పదమూడు లక్షల ముప్పై ఒక్క వేల మంది రెండు వందల ఆరు సంఘాలతో కలిపిన జేఏసీ ద్వారా హైదరాబాద్లో భారీ బహిరంగ నిరసన ప్రదర్శన ఉంటుంది. ఈ లోపుగా అయినప్పుడు మాత్రమే దాన్ని పునః పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, మా సమస్యల పట్ల మన జిల్లాలోనే ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడు కలిసినా నాయకులంతా మీ జిల్లాలోనే ఉన్నారు. ఆర్థిక శాఖ మంత్రులు, డిప్యూటీ సీఎం గారు, పవర్ మినిస్టరు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, కోఆపరేటివ్ మినిస్టర్ గారు, మార్కెటింగ్ మినిస్టరు, రెవెన్యూ మినిస్టర్ గారు, I and P R, housing, one third of the cabinet మీ జిల్లాలో ఉంది, మీ ద్వారానే రావాలని చెప్తున్నారు. అందుకనే ఇక్కడ నుంచే మొదటి సదస్సుని మొదటిగా కొత్తగూడెం భద్రాచలంలో స్టార్ట్ చేసినప్పుడు కూడా ప్రొసీజర్ ప్రకారం ఈరోజు ఇక్కడ నుంచి జేఏసీ చైర్మన్ గారి ద్వారా సాయంత్రం రెండు వందల ఆరు సంఘాలకు సంబంధించిన రాష్ట్ర నాయకత్వం మొత్తం వస్తుంది. దానిపైన సదస్సులో తదుపరి కార్యాచరణ మొత్తం ఉద్యోగులుగా లాస్ట్ పది సంవత్సరాల్లో ధ్వంసమైన మా హక్కులు, రాయితీలు, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మేము లాస్ అయినవి అవి వీటన్నిటిని కలిపి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వ్యవస్థ కూడా కొంత రిక్రూట్మెంట్ అయిన తర్వాత కార్పొరేషన్ ఏర్పాటు చేయమన్నాం. వారిది కూడా పంతొమ్మిది వేల మందిని అబ్రప్ట్గా తీసేయడానికి కాకుండా వారికి ఏదో రకంగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఒక్కళ్ళే కాదు, సమగ్ర సమగ్ర శిక్షణ అభియాన్ వాళ్ళది కూడా కొంత ఒక నెల జీతం కూడా ఇవ్వలేదు. ఉపాధ్యాయులది ముందుగా పెన్షనర్ల యొక్క డిమాండ్ ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా అయ్యే వరకు ఉద్యోగ జేఏసీగా మా కార్యాచరణని ప్రభుత్వంతో సహకరిస్తూనే మా ఉద్యమం కార్యాచరణ ఉంటుందని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ దాన్ని దీన్ని సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా కార్యాచరణలో పెట్టి మా సమస్యల సాధన విషయంగా క్యాబినెట్ సబ్ కమిటీ, గౌరవ ముఖ్యమంత్రి కూడా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా ఉద్యోగ సంఘ నాయకులందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగులకి ఉద్యమకారులకి ఏ విధంగా అయితే కోఆపరేట్ చేశారో అదేవిధంగా కోఆపరేట్ చేయాలని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.